హాయ్ ఫ్రెండ్స్, మనం ఫస్ట్ గ్రౌండ్నట్స్ burfie ఎలా తయారు చేయాలో ఫస్ట్ మనం గ్రౌండ్ నట్స్ను బాగా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. లోపల బాగా వేగిపోవాలి, అలా పొట్టు బయటికి రావాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పొట్టు తీసుకోవడానికి మీకు ఈజీ ప్రాసెస్లో ఇండ్లంతా పడకుండా పొట్టు మీకు ఒక ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో మాగా మొత్తం కప్పు తీసుకొని అలాగా అంతా ప్రెస్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో వేసి పొట్టంతా సపరేట్ చేసేయాలి. ఇంట్లో అంతా నీట్గా ఉంటుంది ఇలా చేస్తే, ఎక్కడా పక్కన పడదండి. ఇది ఒక టెక్నిక్. ఇలా అంతా చేసుకుందాం ఫస్ట్. అది తెలియక చాలామంది చాటలో వేసుకొని చేస్తూ ఉంటారు, అది ఇండ్లంతా పడుతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఈజీ అండి ప్రాసెస్. నెక్స్ట్ నువ్వులు కూడా వేయించుకుంటున్నాను. అన్నీ మీకు కొలతలు చూపిస్తాను. ఫస్ట్ వేయించుకుంటున్నాను నేను కొబ్బరి. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసుకునేది ఉంది కాబట్టి వేగిపోతూనే నువ్వులు దాంట్లో ఒక 2 స్పూన్లు యాడ్ చేశానండి. ఆ క్లిప్ మర్చిపోయాను చూపించడం. నేను వచ్చేసి కాఫీ గ్లాస్ అంటే ఆ గ్లాస్తో మనం ఎన్ని గ్రౌండ్ నట్స్ తీసుకుంటే అంత బెల్లం తీసుకోవాలండి. నువ్వులు అంతా కలిపి నేను తీసుకుంటున్నాను. నేను వచ్చేసి 3 గ్లాసెస్ తీసుకున్నాను. నెక్స్ట్ వన్ సైడ్ ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు, నెయ్యి అయినా అప్లై చేయొచ్చు. నేను వచ్చేసి నెయ్యి అప్లై చేసి రెడీగా పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం వచ్చేసి 3 గ్లాసులు నువ్వులు చెనక్కాయలు తీసుకున్నాను. నెక్స్ట్ బెల్లం కూడా 3 గ్లాసులు. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఇంకా ఇది కరగడానికి చాలామంది మాడిపోతుంది అంటూ ఉంటారు, అందుకే కొద్దిగా 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేశానండి. అంతకన్నా ఎక్కువ యాడ్ చేయకండి. మాకు రావడం లేదు అనేవాళ్ళు నాన్ స్టిక్ పెట్టుకోండి, అస్సలు అడుగంటదు, మాడిపోదండి. ఈజీ, ఎలాంటి వాళ్ళకైనా ఈజీ ప్రాసెస్. ఇలా కప్పులో వాటర్ పెట్టుకోవాలి, పాకమైందా లేదా అని తెలుసుకోవడానికి. నురుగు నురుగు వచ్చేస్తుంది కదా, ఒకసారి చెక్ చేద్దాం, నాకు తెలియాలి కదా వచ్చిందా లేదా అని. అలా వేస్తూనే సపరేట్ అవుతుంది చూడండి, ముద్ద అవుతుంది, కానీ ఇక్కడ కావడం లేదు కాబట్టి ఇంకా 5 మినిట్స్ అలా టైం పడుతుందండి. వాటర్ ఎన్ని తక్కువ వేసుకుంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది. రెడీ అయిపోయిందండి కొద్దిగా. అందుకే నేను సోడా పొడి, నెయ్యి యాడ్ చేస్తున్నా. కరకరగా స్మెల్ టేస్టీగా నెయ్యి మాత్రం ఇప్పుడే యాడ్ చేస్తున్నా. చాలామంది అంత అయిపోయి నాకు యాడ్ చేస్తారు, లేదు ఇలా పాకంలో వేయడం వల్ల మనకు పాకం పప్పు కానీ బర్ఫీలు కానీ ఏవైనా కూడా చాలా స్మెల్ బాగా టేస్టీగా వస్తాయి. సోడా పొడి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. చూద్దాము ఇప్పుడు మనకు వచ్చింది అని అనిపిస్తుంది నాకు వచ్చేసి. చూడండి పాకం కూడా కలర్ చేంజ్ అయింది.
ఇవి చేసేటప్పుడు చాలా కాన్సన్ట్రేషన్తో బాగా ఫాస్ట్గా లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి, పాకం కూడా వేరుగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూద్దాము, సౌండ్ మీకు చూపిస్తున్నాను చూడండి, అలా సౌండ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా నువ్వులు అన్నీ మనం పక్కన కొలత వేసి పెట్టుకున్నాం కదా, అవి నేను యాడ్ చేసేస్తున్నాను. కొబ్బరి కూడా నేను వేయించాను. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకొని ఇంకా మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దీంట్లో వేసేసానండి. వేడి మీదనే కట్ చేసుకోవాలి, లేదంటే రాదు మనకు. ఇప్పుడు నేను 10 మినిట్స్ తర్వాత మీకు చూపించబోతున్నాను చూడండి, రెడీ.